నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. భారతదేశ వాణిజ్య పంటలన్నిటిలోకి పత్తి అగ్రస్థానంలో ఉంటుంది. అయితే గత కొంతకాలంగా పత్తి సాగులో గులాబీ పురుగు ఉధృతి పెరగడం, కూలీలు సమయానికి అందుబాటులో లేకపోవడంతో దిగుబడి తగ్గి పెట్టుబడులు పెరిగిపోతున్నాయి. గత సీజన్లో పత్తి ధర ఆశాజనకంగా ఉన్న దిగుబడి తక్కువగా రావడంతో రైతులు చాలా ఇబ్బందులు పడ్డారు. ఈ క్రమంలో మూస ధోరణులు వీడి ఆధునిక సాగు విధానాలను అనుసరించే దిశగా అన్నదాతలు ఆలోచన చేయాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. తదనుగుణంగా లాభాలను అందించే నూతన పద్ధతులను పరిచయం చేస్తున్నారు. ఇప్పటి వరకు పండ్ల తోటల్లోనే ఎక్కువగా కనిపించే అధిక సాంద్రత పద్ధతిని ప్రస్తుతం పత్తి పంటలోనూ అవలంబించి రైతులు లాభాలు పొందవచ్చంటున్నారు శాస్త్రవేత్తలు. మరి అధిక సాంద్రత పత్తి సాగులో పాటించాల్సిన మెలకువలపైన పాలెం కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తల సలహాలను, సూచనలు ఇవాల్టి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి.
నాగర్కర్నూలు జిల్లా పాలెం కృషి విజ్ఞాన కేంద్రంలో ఉన్నాము. ఇక్కడ మనకి ఈ శాస్త్రవేత్తలు ప అధిక సాంద్రతలో పత్తి ఎలా సాగు చేసుకోవచ్చు, అలాగే కొత్తగా వచ్చిన పత్తి విత్తనం నాటే యంత్రం ఏ విధంగా పనిచేస్తుంది, వాటి పనితీరు ఎలా ఉంటుందో చెప్తున్నారు. అలాగే పత్తి సాగు చేసే రైతులకు సేంద్రియ విధానాలు కూడా తెలియజేస్తున్నారు. ఇవాళ మనం వారి అభిప్రాయాలు, వారి సూచనలు మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో మరియు వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో ఈ అధిక సాంద్రత పత్తి సాగును అనేది రైతు స్థాయిలో ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ అధిక సాంద్రత పత్తి సాగు అనేది సాధారణ పత్తి సాగుకు భిన్నంగా వరుసల మధ్య దూరం, మొక్కల మధ్య దూరం తగ్గించుకొని మొక్కల సంఖ్యను పెంచుకునే ఉద్దేశంతో ఈ పద్ధతి అనేది ప్రవేశపెట్టడం జరిగింది. సాధారణంగా చూసినట్లయితే ఈ పత్తి సాగులో మనకి వరుసల మధ్యలో తొంభై సెంటీమీటర్లు, మొక్కల మధ్యలో ముప్పై సెంటీమీటర్లు లేదా అరవై సెంటీమీటర్లు వచ్చే విధంగా మనకు రైతులు నాటుకోవటం అనేది జరుగుతుంది. ఈ విధంగా నాటుకున్నప్పుడు మనకి ఒక ఎకరాకు ఐదు వేల నుంచి తొమ్మిది వేల వరకు కూడా మొక్కల సంఖ్య వచ్చే విధంగా ఉంటుంది. సో ఈ పద్ధతి సాధారణ పద్ధతి. అయితే ప్రస్తుత అధిక సాంద్రత సాగు విధానంలో మనకి వరుసల మధ్య దూరం ఎనభై సెంటీమీటర్లు వచ్చే విధంగా, మొక్కల మధ్య దూరం ఇరవై సెంటీమీటర్లు వచ్చే విధంగా నాటుకోవడం ద్వారా ఈ మొక్కల సంఖ్యను అనేది ఇరవై ఐదు వేల వరకు కూడా పెంచుకోవడం అనేది జరుగుతుంది. సాధారణ పద్ధతిలో కనుక చూసినట్లయితే మనకు ఐదు వేల నుంచి తొమ్మిది వేల మొక్కలు ఉంటే ఈ పద్ధతిలో ఎకరాకు ఇరవై ఐదు వేల మొక్కలు ఉంటాయి కాబట్టి మనకు మొక్కల సంఖ్య అనేది మూడు రెట్లు పెరగడం అనేది జరుగుతుంది. ఈ పద్ధతి వల్ల మనకు సాధారణ పద్ధతితో పోల్చినప్పుడు మనకి మొక్కల సంఖ్య పెరగటం వల్ల కాయల సంఖ్య కూడా పెరిగి, అంటే ఒక ఒక మొక్కకి ఎనిమిది నుంచి పది కాయల వరకు రావటం వల్ల ఈ మొక్కల సంఖ్య అనేది పెరిగి కాయల సంఖ్య అనేది పెరగటం వల్ల మనకు ఒక ఎకరాకు పది నుంచి పన్నెండు క్వింటాల వరకు కూడా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగు అనేది వర్షాధార నేలలకి, బలం తక్కువగా ఉండే చలక నేలలకు అనుకూలం. ఈ నేలల్లో మనకు సాధారణంగా చూసినట్లయితే నాలుగు నుంచి ఐదు క్వింటాల కంటే కూడా దిగుబడి ఎక్కువగా రావటం లేదు. సో ఇలాంటి పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మనకి ప్రస్తుత పరిస్థితుల్లో మొక్కల సంఖ్యను పెంచుకోవడం ద్వారా మనం దిగుబడిని పెంచుకునే ఉద్దేశంతో ఈ అధిక సాంద్రత సాగు విధానం అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ప్రస్తుత వ్యవసాయంలో లేబర్ కొరత అనేది చాలా ఎక్కువగా ఉంది. సో ఈ లేబర్ కొరతను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగును తీసుకురావడం ద్వారా మనకు ఈ పత్తి విత్తే యంత్రాలను మరియు దీంతోపాటు పత్తి ఏరే యంత్రాలను కూడా ఈ పద్ధతిలో మనకు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా మనకు ఈ యొక్క కూలీల ఖర్చు తగ్గించుకోవడం కానీ పెట్టుబడి ఖర్చు తగ్గించుకోవడంతో పాటు అధిక దిగుబడి సాధించుకునే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ యొక్క అధిక సాంద్రత విధానంలో విత్తుకోవడానికి మనకు వ్యాక్యూమ్ ప్లాంటర్ అనే మిషన్ అందుబాటులోకి వచ్చింది. ఈ మిషన్ ద్వారా మనకు ఒక ఎకరాన్ని ఒక గంటలో విత్తుకునే అవకాశం ఉంటుంది. ఈ ఈ దీని ద్వారా మనకు ఒక ఎకరాకు పదిహేను వందల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ విధానంలో మనకి ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్ ద్వారా మనం అనుకున్న దూరంలో అంటే ఎనభై సెంటీమీటర్లు ఇరవై సెంటీమీటర్ల దూరంలో కరెక్ట్గా ఇరవై ఐదు వేలు మొక్కలు వచ్చే విధంగా ఈ వ్యాక్యూమ్ ప్లాంటరు ఈ వ్యాక్యూమ్ క్రియేట్ చేయడం ద్వారా కరెక్ట్ స్పేసింగ్ మరియు దాంతోపాటు కరెక్ట్ లోతులో పట్టడం వల్ల మనకు ఈ యొక్క మొలక శాతం అనేది కూడా కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి మనకు మొక్కల సంఖ్య అనేది మెయింటైన్ చేయడం అనేది కరెక్ట్గా జరుగుతుంది. సో ఇక్కడ ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే మనకి ఈ ఈ విధానంలో నాటినప్పుడు ఒకేసారి పత్తి ఏరుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మనకు పత్తి ఏరే యంత్రం ద్వారా ఒకేసారి పత్తి ఏరుకొని మనకు కూలీల కొరతను చాలా వరకు తగ్గించుకునే అవకాశం ఉంటుంది. దీంట్లో ముఖ్యంగా రైతులు గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే పెరుగుదలను నియంత్రించే హార్మోన్లను, గ్రోత్ హార్మోన్లను వాడకం అనేది చాలా తప్పనిసరి అంశం. ఇక్కడ మనకు మనం కనుక చూసినట్లయితే నలభై ఐదు రోజులకు ఒకసారి, అరవై ఐదు రోజులకు ఒకసారి రెండుసార్లు ఈ పెరుగుదలను నియంత్రించే హార్మోన్లు వాడటం ద్వారా ఈ పెరుగుదలను తగ్గించుకొని మనకి యొక్క పెరుగుదలని వంద నుంచి నూట ఇరవై సెంటీమీటర్ల ఎత్తు వరకు తగ్గించుకొని ఒకేసారి కాయలు వచ్చే విధంగా, అదేవిధంగా మొక్కల మధ్య దూరము, కాయల మధ్య దూరము, దాంతోపాటు కొమ్మల మధ్య దూరం కూడా తగ్గించుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ పెరుగుదలను నియంత్రించే హార్మోన్లు వాడటం ద్వారా మనకి ఒకేసారి కాయ పగిలి పత్తి కూడా ఒకేసారి ఏరడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ అధిక సాంద్రత పత్తి సాగు విధానం తొందరగా పంటను ముగించుకొని అంటే నూట ముప్పై నుంచి నూట నలభై రోజుల్లో పంటను ముగించుకొని రెండో పంటకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దీంతోపాటు ఈ గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గించుకునే అవకాశం ఉంటుంది.
తెలంగాణ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఎకరాల్లో అధిక సాంద్రత పత్తి సాగును ప్రభుత్వం ప్రోత్సహిస్తోంది. పెరిగిన రసాయన ఎరువులు, విత్తన ఖర్చును దృష్టిలో పెట్టుకొని ఎకరాకు నాలుగు వేల రూపాయల చొప్పున ప్రభుత్వం రైతులకు ప్రోత్సాహం అందిస్తోంది. అయితే పత్తి సాగులో అధిక మొత్తంలో రసాయనాలను వినియోగించడం వల్ల వాతావరణం, నేల, నీరు కాలుష్యం అవుతుండటంతో సేంద్రియ సాగు విధానాలను రైతులు అనుసరించాల్సిన అవసరం ఉందని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. మరి రసాయనిక సేంద్రియ విధానంలో ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలి? కలుపును నియంత్రించేందుకు రైతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? నేలలో కర్బన శాతం పెరిగేందుకు రైతులు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
మన తెలంగాణ రాష్ట్రంలో నలభై ఐదు వేల ఎకరాల్లో ఈ అధిక సాంద్రత పత్తి సాగుని ముఖ్యంగా తేలిక నేలలు, వర్షాధార చల్కా నేలల్లో ఈ యొక్క విధానాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దీని గురించి గాను ఒక ఎకరాకి ఐదు ప్యాకెట్ల విత్తనం అంటే రెండున్నర కిలోల విత్తనం అవసరం అవుతుంది. ఇక్కడ దీంతో పాటు మనకు సాధారణ పత్తి సాగులో రెండు ప్యాకెట్ల విత్తనం అంటే ఒక కేజీ విత్తనం సరిపోతుంది. అయితే ఈ అధిక సాంద్రత పత్తి సాగు విధానంలో మనకి రెండున్నర కిలోల విత్తనం అవసరం అవసరం పడుతుంది. కాబట్టి పెరిగిన ఖర్చుని ఈ రసాయన ఎరువులు కానీ, ఈ గ్రోత్ హార్మోన్స్ కానీ, లేదంటే ఇవి విత్తనపు ఖర్చు కానీ, సో వీటి రూపంలో పెరిగిన ఖర్చుని ఎకరాకు నాలుగు వేల రూపున నాలుగు వేల రూపాయల చొప్పున గవర్నమెంట్ అందిస్తుంది. కాబట్టి ఈ విధానంలో రైతుల్ని ఎంకరేజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అయితే ఈ విధానం కనుక మనం చూసినట్లయితే, ఈ రసాయన ఎరువుల యాజమాన్యం కనుక చూసినట్లయితే ముఖ్యంగా ఒక ఎకరాకు పత్తి పండించడానికి మనకు నలభై ఎనిమిది కిలోల నత్రజని, ఇరవై నాలుగు కిలోల భాస్వరం మరియు ఇరవై నాలుగు కిలోల పొటాషియం అవసరం అవుతుంది. అయితే సాధారణ పత్తి సాగుకు అధిక సాంద్రత పత్తి సాగు విధానంలో రెండింటిలోనూ ఈ రసాయన ఎరువుల యాజమాన్యంలో ఎలాంటి తేడా లేదు. మనకు సాధారణంగా చూసినట్లయితే ఒక ఎకరాకి నూట పది కిలోల యూరియా, దాంతోపాటు మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, లేదా దాంతోపాటు ఒక నలభై కిలోల పొటాష్ అవసరం పడుతుంది. సో ఇవి వేసుకునే సమయం కనుక చూసినట్లయితే పత్తి విత్తుకునేటప్పుడు ఒక మూడు బస్తాల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కనుక వేసుకున్నట్లయితే మనకు భాస్వరం సరైన సమయంలో అందించి మనం వేరు పెరుగుదల అనేది అధికంగా ఉండే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ కాకుండా కాంప్లెక్స్ ఎరువులు వేసే రైతులు అయితే ఒక యాభై కిలోల డిఏపిని మనం విత్తుకునేటప్పుడు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మనం నత్రజని కనుక మరియు పొటాషియం ఎరువులు కనుక చూసినట్లయితే మనము విత్తిన ఇరవై రోజులకు ఒకసారి, నలభై రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి, దాంతోపాటు ఎనభై రోజులకు ఒకసారి, ఈ విధంగా పైపాటుగా నాలుగు సార్లు ఈ నత్రజని మరియు పొటాషియం ఎరువులను వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనం వేసినప్పుడల్లా ఇరవై ఐదు కిలోల యూరియా, దాంతోపాటు ఒక పది కిలోల పది నుంచి పదిహేను కిలోల పొటాషు మనం పైపాటుగా ప్రతి ఇరవై ఇరవై రోజులకు ఒకసారి నాలుగు సార్లు కనుక వేసుకున్నట్లయితే మనము సరైన సమయంలో మనము ఈ పెరుగుదలకు అనుగుణంగా మనము నత్రజని దాంతోపాటు పొటాషియం అందించే విధంగా ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రసాయన ఎరువుల యాజమాన్యంలో విత్తుకునేటప్పుడు వేసే డిఏపితో పాటు పైపాటుగా నాలుగు సార్లు నత్రజని మరియు పొటాషియం ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు ముఖ్యంగా గమనించవలసిన అంశము కలుపు యాజమాన్యం. మనకు సాధారణ పత్తి సాగులో అయితే ఏ విధంగా కలుపు యాజమాన్యం చేపడతామో ఈ అధిక సాంద్రత పత్తి సాగులో కూడా అదే విధంగా మనం కలుపు యాజమాన్యం చేపట్టవచ్చు. ముఖ్యంగా చూసినట్లయితే పత్తి విత్తిన నలభై ఎనిమిది గంటల్లో లోపు మనకు ప్రీ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ పెండిమెథలిన్ అనే కలుపు మందుని మనం విత్తిన నలభై ఎనిమిది గంటల లోపు, అంటే మనం ఈ రోజు విత్తితే రేపు సాయంత్రం వరకల్లా మనం ఈ కలుపు మందుని మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఒక ఎకరాకు ఒక లీటర్ వరకు కూడా ఈ పెండిమిథిలిన్ అనే కలుపు మందుని మనం పిచికారీ చేసుకోవాలి. అలా కాకుండా ఇంకొక కలుపు మందు అయితే స్టాంప్ ఎక్స్ట్రా అనే కలుపు మందు, ఇదైతే ఏడు వందల ఎంఎల్ ఒక ఎకరాకు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
సాధారణ పత్తి సాగుకు అధిక సాంద్రత పత్తి సాగుకు మధ్య ఉన్న తేడాలేంటి? విత్తన మోతాదు ఏ విధంగా ఉంటుంది? రసాయన ఎరువుల వినియోగంలో మార్పులేమైనా ఉన్నాయా? పంట కోతకు వచ్చేందుకు ఎంతకాలం పడుతుంది? రెండో పంట వేసుకునే సౌలభ్యం ఉంటుందా? రైతుకు కలిగే ప్రయోజనాలేమిటి? అదేవిధంగా విత్తనం కోసం ఎవరిని సంప్రదించాలి వంటి వివరాలను శాస్త్రవేత్త మాటల్లోనే విందాం.
ఈ పత్తి సాగు విధానంలో సేంద్రియ విధాన విధానాలను ఆచరించవలసిన అవసరం చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా చూసినట్లయితే ఈ అధిక సాంద్రత సాగు విధానం కానీ సాధారణ పత్తి సాగు విధానంలో రా కంప్లీట్గా సా రైతులందరూ కూడా సా రసాయన ఎరువులపై అధికంగా ఆధారపడి పంట అనేది కల్టివేషన్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ముఖ్యంగా చూసినట్లయితే ఒక ఎకరాకు మనకు ఐదు నుంచి ఆరు క్వింటా ఆరు టన్నుల వరకు కూడా మనకు సేంద్రియ ఎరువులు వేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో సేంద్రియ ఎరువులు కనుక చూసినట్లయితే పశువుల ఎరువు కానీ, కోళ్ళ ఎరువు కానీ, గొర్రెల ఎరువు కానీ, లేదంటే దగ్గరలో ఉండే అందుబాటులో ఉండే పరిశ్రమల వ్యర్థాలు కానీ, లేదంటే పచ్చిరొట్టె ఎరువులు, ఈ రూపంలో ఏదో ఒక రూపంలో మనము పంటకు సేంద్రియ పదార్థాన్ని అందించవలసిన అవసరం ఉంది. ముఖ్యంగా పత్తి సాగు అనేది చాలా ప్రాంతాల్లో చలక నేలల్లో బలం తక్కువగా ఉండే ఈ యొక్క తేలిక నేలల్లో ఎక్కువగా పండిస్తున్నారు కాబట్టి ఈ నేలల్లో సేంద్రియ పదార్థం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ సేంద్రియ పదార్థాన్ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ముఖ్యంగా ఒక ఎకరాకి నాలుగు నుంచి ఐదు టన్నుల వరకు కూడా పశువుల ఎరువును వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడైతే పశువుల ఎరువు అందుబాటులో లేని రైతులు దగ్గరలో కోళ్ళ ఫారాలు అందుబాటులో ఉంటే ఒక ఎకరాకు రెండు నుంచి మూడు టన్నుల వరకు ఈ యొక్క కోళ్ళ ఎరువును వేసుకోవాల్సిన అవసరం ఉంది. లేదు ఇవి ఇవి ఇలాంటి ఎరువులు ఏది కూడా అందుబాటులో లేనప్పుడు మనకు ఈ యొక్క పచ్చిరొట్టె ఎరువులైన జనుము, జీలుగా, పెసర, పిల్లి పెసర లేదా మినుము, అలసంద లాంటి పంటలను కూడా వేసుకొని వాటిని కలియదున్నుకోవడం ద్వారా కూడా మనము ఈ యొక్క సేంద్రియ పదార్థాన్ని అందించుకునే అవకాశం ఉంటుంది. సాధారణంగా చాలామంది రైతులు వరి పంటకు మాత్రమే ఈ యొక్క పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవచ్చు అనే అనే అని ఆధారపడి వాటిపైన ఎక్కువ డిపెండ్ అవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా చూసినట్లయితే ఈ మెట్ట పంటలైన పత్తి పంటకు కూడా మనకు పత్తి పంటకు ముందు ఈ యొక్క పచ్చి పచ్చిరొట్ట ఎరువులు వేసుకొని భూమిలో కలియదున్ని కూడా మనము ఈ యొక్క సేంద్రియ పదార్థాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. ఈ యొక్క సేంద్రియ పదార్థాన్ని పెంచుకోవడం ద్వారా నేలలో తేమను ఎక్కువగా నిలిపి ఉంచుకోవడం, పోషకాలను ఎక్కువగా నిలిపి ఉంచడం నిలిపి ఉంచుకోవడం, దాని ద్వారా నేల యొక్క భౌతిక లక్షణాలు మెరుగుపడటమే కాకుండా ఈ యొక్క జీవ సంబంధ లక్షణాలు కూడా మెరుగుపడి నేలలో ఈ సూక్ష్మజీవుల సంఖ్య పెరగడం ద్వారా నేలలో సాధారణంగా సహజంగా ఉండే పోషకాలను కూడా కరిగించి మొక్కకు అందించే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రైతులందరూ ఈ సేంద్రియ ఎరువులను వేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ముఖ్యంగా జీవన ఎరువులు కూడా మనకు ప్రస్తుతం అందుబాటులో ఉన్న జీవన ఎరువులు కనుక చూసినట్లయితే భాస్వరాన్ని కరిగించే జీవన ఎరువు కానీ, అజటోబ్యాక్టర్ కానీ, అజోస్పైరిల్లం కానీ ఇలాంటి జీవన ఎరువులు ఒక కేజీ జీవన ఎరువుని ఒక యాభై కిలోల పశువుల ఎరువుతో కలిపి మనము పంట విత్తే ముందు దుక్కిలో చల్లుకోవడం ద్వారా మనకు నేలలో సహజంగా ఉండే భాస్వరం అనే పోషకాన్ని కరిగించి దాన్ని మొక్కకు అందని రూపంలో ఉండే పోషకాలను మొక్కకు అందే రూపంలోకి తీసుకొచ్చి మొక్కకు అందించవచ్చు. కాబట్టి ఈ విధంగా మనం పోషకాలను అందించే స్థాయికి తీసుకురావచ్చు. కాబట్టి రైతులందరూ కూడా తప్పనిసరిగా సేంద్రియ ఎరువులతో పాటు జీవన ఎరువులను కూడా వేసుకోవడం ద్వారా మన యొక్క నేలలో ఉండే సూక్ష్మజీవుల సంఖ్యను పెంచుకునే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ సేంద్రియ పదార్థాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా రైతులందరూ కూడా కంప్లీట్గా రసాయన ఎరువులపై ఆధారపడకుండా ఈ యొక్క మనకు అందుబాటులో ఉండే సేంద్రియ ఎరువులు, జీవన ఎరువులు వాడుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఈ అధిక సాంద్రత పత్తి సాగుకు సాధారణ పత్తి సాగుకు ముఖ్యమైన తేడాలు మనం గమనించినట్లయితే ఒకటి విత్తన మోతాదు సాధారణ పత్తి సాగు కంటే కూడా ఒక ఒకటిన్నర కిలో వరకు విత్తన మోతాదు ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఈ రసాయన ఎరువుల యొక్క పిచికారీ అనేది సాధారణ పత్తి సాగులో ఉండదు. ఈ పత్తి సాగులో ఈ రెండు సార్లు రస పైపాటుగా ఈ పెరుగుదల నియంత్రించే గ్రోత్ హార్మోన్స్ మనం పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దీని గురించి గాను మనం five five percent mepiquat chloride అనే కలుపు మందును ఒక ఎకరాకు టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు కూడా మనము రెండు సార్లు నలభై ఐదు రోజులకు ఒకసారి, అరవై రోజులకు ఒకసారి మనం రెండు సార్లు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇది సాధారణ పత్తి సాగులో ఉండదు కాబట్టి ఇది ఒకటి మనం ముఖ్యంగా గమనించవలసిన అంశం. దాంతోపాటు ఇతర తేడాలు కనుక మనం గమనించినట్లయితే ముఖ్యంగా మనకి పంట పంట కాలాన్ని మనం నూట నలభై నుంచి నూట యాభై రోజుల పంట కాలంలోనే మనం ఈ అధిక సాంద్రత పత్తి సాగును కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. సాధారణ పత్తి సాగు అయితే నూట ఎనభై నుంచి రెండు వందల పది రోజుల వరకు కూడా మనకు పత్తి కంటిన్యూ అవుతుంది. జనవరి వరకు కూడా మనకు రెండు నుంచి మూడు సార్ల వరకు కూడా పత్తి తీసుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ పత్తి సాగు విధానంలో మనకు తొందరగా పత్తి కంప్లీట్ అవుతుంది కాబట్టి, ఒకేసారి పత్తి ఏరటం కంప్లీట్ అవుతుంది కాబట్టి మనం రెండో పంట అయిన పెసరులో మినుము కానీ ఇతర రకాల పంటలు మనం వెళ్ళే అవకాశం ఉంటుంది. దాంతోపాటు ఈ గులాబీ రంగు పురుగు కూడా చాలా వరకు కూడా కంట్రోల్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వీటి వీటి యొక్క లాభాల ద్వారా మనం సాధారణ పత్తి సాగు కంటే కూడా అధిక సాంద్రత పత్తి సాగులో అధిక దిగుబడితో పాటు ఈ యొక్క లాభాలను కూడా చాలా వరకు మనం గమనించడానికి అవకాశం ఉంది. అధిక సాంద్రత పత్తి సాగుకు మనకి వ్యాక్యూమ్ ప్లాంటర్లు కూడా అందుబాటులో వచ్చాయి కాబట్టి ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్లతో పత్తి విత్తనమే కాకుండా వివిధ రకాల పంటలైన సోయా చిక్కుడు కానీ, మొక్కజొన్న కానీ, దాంతోపాటు పెసర, మినుము, దాంతోపాటు వేరుశనగ లాంటి పంటలు కూడా మనం ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్తో విత్తుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్ ద్వారా మనం అనుకున్న విధంగా ఒకేసారి నాలుగు వరుసల్లో వరుసల మధ్యలో ఎనభై సెంటీమీటర్లు, మొక్కల మధ్యలో ఇరవై సెంటీమీటర్లు పెట్టుకునే విధంగా ఒకేసారి విత్తుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ వ్యాక్యూమ్ ప్లాంటర్ ద్వారా మనం ఒక నలభై ఐదు నిమిషాల నుంచి ఒక గంటలో మనము ఈ యొక్క ఒక ఎకరా పొలాన్ని విత్తుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు కూడా కూలీల ఖర్చును తగ్గించుకునే అవకాశం ఉంటుంది. అయితే ఈ సంవత్సరము మనకి మూడు రకాలను కూడా మన యొక్క రైతు స్థాయిలో పరీక్షించడం జరుగుతుంది. ముఖ్యంగా చూసినట్లయితే నూజివీడు వాళ్ళ రకం N C S two double seven eight అనే రకం, రాశి వాళ్ళది ఎన్సిఎస్ ఇది ఆర్సిహెచ్ సిక్స్ సిక్స్ ఫైవ్ అనే రకం, దాంతోపాటు యూనివర్సిటీ వెరైటీ నాన్ బీటీ రకం ఏడీబీ థర్టీన్ అనే రకం. ఈ మూడు రకాలను కూడా రైతు స్థాయిలో పరీక్షించి ఈ రైతు స్థాయిలో వీటిని డేటా తీసుకొని ఇవి ఎంతవరకు ఈ అధిక సాంద్రత పత్తి సాగుకు విధానానికి అనుకూలమనే అంశాన్ని కూడా ఈ సంవత్సరం గమనించి దాని ఆధారంగా వచ్చే రాబోయే కాలంలో ఈ పత్తి ఏరే మిషన్ను, పత్తి ఒకేసారి పత్తి ఏరే మిషన్లు కూడా రైతులకు అందుబాటులో తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం ఈ అధిక సాంద్రత పత్తి సాగును ఈ మూడు రకాలతో నలభై ఐదు వేల ఎకరాల్లో ఈ రైతు స్థాయిలో పరీక్షించడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా రైతులు ఈ యొక్క విధానంలో ఇంట్రెస్ట్గా ఉన్న రైతులు దగ్గరలో ఉండే వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించడం ద్వారా వారి దగ్గర నుంచి విత్తనం తీసుకోవడం ద్వారా కూడా ఈ యొక్క అధిక సాంద్రత పత్తి సాగుకు విత్తుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది.
పత్తి సాగులో ఎక్కువ మొత్తంలో ఆశించే చీడ పురుగులేమిటి? వాటిని గుర్తించడం ఎలా? ఈ పురుగుల ఉధృతి కారణంగా రైతుకు ఎలాంటి నష్టం ఏర్పడుతుంది? రైతుకు ఎలాంటి అవగాహన అవసరం? రైతులు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం.
రైతులకు అత్యధికంగా నష్టపరిచే పురుగులు ఈ యొక్క పత్తి పంట లోపల రసం పీల్చే పురుగులు మరియు గులాబీ రంగు పురుగు. రసం పీల్చే పురుగులు చూసుకున్నట్లయితే ఈ రసం పీల్చే పురుగుల లోపల మనకు పచ్చదోమ, పేనుబంక, తెల్ల తెల్లదోమ, తామర పురుగు, పిండి నల్లి, నల్లి ఈ యొక్క రసం పీల్చే పురుగులు అనేది చాలా ముఖ్యమైనవి. ఈ యొక్క రసం పీల్చే పురుగులు మనం పంట విత్తుకున్న ఇరవై ఐదు రోజుల నుంచి మనం పంట ఎనభై రోజుల వరకు ఆశిస్తూనే ఉంటాయి. ఈ యొక్క పచ్చదోమ మనకేందంటే పంట విత్తుకున్న ముప్పై ఐదు రోజుల నుంచి పచ్చదోమ, పేనుబంక మనకు ఈ యొక్క రెక్కల పురుగులు ఆకుల యొక్క అడుగు భాగం మీద గుడ్లు గుడ్లను పెడతాయి. వాటి నుంచి పొదిగినటువంటి పిల్ల మరియు తల్లి పురుగులు ఆకుల యొక్క అన్ని భాగాల నుంచి రసం పీల్చడం వలన మనకు ఆకులు కొద్ది వరకు వడిలిపోయినట్టు కనిపించడం, తర్వాత ఆకులు ముదురుకుపోవడం, డోనెల్లాగా మారడం అనేది గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా వీటి యొక్క ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు మనకు ఆకులంతా పాలిపోయి మొక్క అంతా వడిలిపోయినట్టు కూడా కనిపించే ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క రసం పీల్చే పురుగులు ఒక రకమైన జిగుటు పదార్థాన్ని సూటి మోల్డ్ అంటారు, దాన్ని విడుదల చేయడం వలన మనకు ఆకు మీద అంతటిగా ఆకు మీద అంతా నలుపు రంగులోకి మారిపోయి ఇతర శిలీంధ్రాలు పెరిగే అవకాశం ఉంది. ఇది కాకుండా మనకు పత్తి పంట లోపల వచ్చే మరో ముఖ్యమైన పురుగు వచ్చేసి తామర పురుగు మరియు తెల్లదోమ. ఈ యొక్క తామర పురుగు వచ్చేసి మనకు వాతావరణం లోపల బెట్ట పరిస్థితులు ఉండి తర్వాత మనకు వర్షానికి వర్షానికి మినిమం ఒక పదిహేను రోజుల గ్యాప్ ఉన్నప్పుడు ఈ యొక్క తామర పురుగు ఉధృతి అనేది పెరగనికి అవకాశం ఉంది. ఈ తామర పురుగు మనకు పత్తి పంట లోపల ముఖ్యంగా మనం పంట విత్తుకున్న యాభై ఐదు రోజుల దశ నుంచి ఆశిస్తుంది. ఈ యొక్క తామర పురుగు అనేది కంటికి కనిపించినంత సూక్ష్మంగా ఉండి ఆకుల నుంచి రసం పీల్చడం వలన మనకు ఆకులంతా తెల్లటి చారలు కనిపించడం, అంతేకాకుండా ఎండకు ఈ ఆకులు మెరుస్తూ ఉన్నట్టు కనిపించడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా ఈ యొక్క తామర పురుగు అనేది మనకు ఎక్కువగా టొబాకో స్ట్రీక్ వైరస్ని ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తింప చెందుతుంది కాబట్టి దాని వలన మనకు పత్తి పంట లోపల గూడ ఏర్పడకపోవడం మరియు గూడ ఏర్పడినా కూడా ఆ గూడ అనేది ఎరుపు రంగులోకి మారి రాలిపోవడం అనేది గమనించడం జరుగుతుంది. ఇది కాకుండా మరో ముఖ్యమైన పురుగు వచ్చేసి తెల్లదోమ. ఈ యొక్క తెల్లదోమ అనేది ముఖ్యంగా పత్తి పంటని ఎక్కువగా మనకు వర్షాకాలంలోనే ఎక్కువగా ఆశించి ఎక్కువగా నష్టపరచడానికి అవకాశం ఉంది. ఈ యొక్క తెల్లదోమ కూడా ఆకుల యొక్క అడుగు భాగం నుంచి రసం పీలుస్తుంది. మరియు ఇంకో విధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క తెల్లదోమ అనేది మనకు పత్తి పంట లోపల ఆకుముడత వైరస్ తెగులను మనకు ఒక మొక్క నుంచి ఇంకో మొక్కకు వ్యాప్తింప చెందుతుంది. కాబట్టి రైతు సోదరులందరూ ఈ యొక్క పచ్చదోమ, తెల్లదోమ, పేనుబంక, తామర పురుగు వీటి మీద అవగాహన ఉండాలి. మనకు ఈ యొక్క రసం పీల్చే పురుగుల ఉధృతి పెరగడానికి గల కారణాలు చూసుకున్నట్లయితే ముఖ్యంగా చాలా ప్రాంతాల లోపల రైతులు ఎక్కువ మొత్తంలో నత్రజని సంబంధితమైనటువంటి ఎరువు అయినటువంటి యూరియాను ఎక్కువగా వేయడం, అంతేకాకుండా చాలామంది రైతులు మనం పంట విత్తుకున్న నలభై ఐదు యాభై రోజుల దశ లోపల కూడా కాంప్లెక్స్ ఎరువులు వాడడం, తర్వాత మూడోది వచ్చేసి ఏంటంటే తొలి దశ లోపలనే రైతులు సింథటిక్ పైరిథ్రాయిడ్ వర్గానికి చెందినటువంటి మందులైనటువంటి డెల్టామెత్రిన్, లాంబ్డా సైలోత్రిన్, ఆల్ఫామెత్రిన్ అటువంటి మందులు పిచికారీ చేయడం వలన ఈ యొక్క రసం పీల్చే పురుగుల యొక్క బెడద పెరగనికి అవకాశం ఉంది. ఎందుకంటే ఈ యొక్క పురుగు మందులు ఆ యొక్క పురుగుల మీద టానిక్ లాగా పనిచేసి వాటి ఉధృతి పెంచడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి ముఖ్యమైన విశేషం ఏంటంటే చాలామంది రైతులు వేసేది ఎట్లా బీటీ విత్తనం కాబట్టి ఇవి కొద్ది వరకు మనకు అన్ని వాటి యొక్క జన్యుపరం అంతా ఒకటేలాగా ఉంటుంది కాబట్టి మనకు రసం పీల్చే పురుగుల యొక్క బెడద అనేది పెరగనీకి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తొలి దశ లోపల రైతులు మనకు పురుగు మందులు, తెగుల మందు మరియు ఎరువుల మందు మూడు కలిపి అంటే కాంబినేషన్ ఆఫ్ పెస్టిసైడ్ పిచికారీ చేయడం వలన కూడా మనకు పంటకు మేలు చేసేటటువంటి మిత్ర పురుగులు చనిపోవడం. ఈ మిత్ర పురుగులు అయినటువంటి మనకు బీటిల్స్ కానీ, తర్వాత మనకు ఇతర బదనికలు కానీ, పరణ బుక్కులు కానీ ఇవి మనకు కొద్ది వరకు మేలు చేసే పురుగులు, అక్షింతల పురుగు. కాబట్టి ఈ యొక్క సాలిడ్ పురుగులు ఉన్నప్పుడు రైతులు ఎటువంటి పురుగు మందులు అనేది పిచికారీ చేయకపోవడం అనేది ఉత్తమం. ఇంకా తర్వాత యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే ముఖ్యంగా మనం రైతులు ఈ రసం పీల్చే పురుగుల యాజమాన్య పద్ధతులు చూసుకున్నట్లయితే అందరూ సాగు చేసేటివి ఎలాగూ బీటీ పత్తి విత్తనాలు కాబట్టి వాటికి ఆల్రెడీ విత్తన శుద్ధి చేసుకునే ఉంటుంది. మరి మళ్ళీ మనం విత్తన శుద్ధి చేయాల్సిన అవసరం లేదు. నెంబర్ టూ వచ్చేసి మనం పంట విత్తుకున్న ముప్పై రోజుల నుంచి రైతు సోదరులందరూ ఎకరానికి పది పసుపు, పది నీలి, పది తెలుపు రంగు జిగురు అట్టలు అనేది అమర్చుకోవాలి. తర్వాత వచ్చేసి కాండంపై బొట్టు పెట్టే పద్ధతి. ఈ పద్ధతిని చూసుకున్నట్లయితే రైతులు రెండు సార్లు చేయాల్సి వస్తుంది. ఒకటి మనం పంట విత్తుకున్న ముప్పై ఐదు రోజుల దశ లోపల ఒకటి, యాభై ఐదు రోజుల దశ లోపల ఒకటి. ముప్పై ఐదు రోజులప్పుడు రైతులు ఒక ఎంఎల్ ఇమిడాక్లోప్రిడ్ని ఇరవై మిల్లీలీటర్ల నీళ్ళలో కలుపుకొని లేత లేత మొక్క యొక్క కాండం పైభాగాన చిన్న బొట్టులాగా పెట్టడం వలన ఆ యొక్క మొక్క అంతా విషపూరితంగా మారే అవకాశం ఉంది. అదే మనకు యాభై ఐదు రోజుల దశ లోపల అయితేనేమో ఒక గ్రామ్ ఫ్లోనికామైడ్ను ఇరవై మిల్లీలీటర్ల నీళ్ళలో కలిపేసుకొని మనం లేత యొక్క మొక్క మీద ఆ కొమ్మ కొమ్మ భాగం మీద కానీ ఆకుల మీద కానీ మనం బొట్టు పెట్టాలి. ఒకవేళ ఈ జిగురట్టలు పెట్టుకోకపోవడం మరియు కాండంపై బొట్టు పెట్టే పద్ధతి చేపట్టలేని ఎడల రైతులు తప్పకుండా రసాయన పురుగు మందులు వాడాల్సి వస్తుంది. ఈ రసాయన పురుగు మందుల లోపల మనం పంట విత్తుకున్న ముప్పై ఐదు రోజుల దశ లోపల ఒక్కసారి వేప నూనె అజాడి రక్టిన్ పదిహేను వందల పీపీఎం ఐదు మిల్లీలీటర్లు ప్లస్ ఇమిడాక్లోపిడ్ పాయింట్ మూడు ఎంఎల్ లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవాలి. తర్వాత మనకు నలభై ఐదు రోజుల దశ లోపల ఒక్కసారి ఫ్లోనికామైడ్ అనేటటువంటి మందును పాయింట్ మూడు గ్రాములు లీటర్ నీటికి అంటే అరవై గ్రాములను రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని పిచికారీ చేసుకోవాలి.
పత్తి పంటలో గులాబీ రంగు పురుగు అన్ని ప్రాంతాల్లో ఆశిస్తుంది కాబట్టి రైతులంతా సామూహిక యాజమాన్య పద్ధతులు పాటించాలంటున్నారు శాస్త్రవేత్త. పత్తి సాగు చేసుకునే ముందుగానే లోతు దుక్కులు చేసుకోవాలంటున్నారు. తక్కువ కాలపరిమితి కలిగిన రకాలను సాగుకు ఎంపిక చేసుకోవాలని సూచిస్తున్నారు. పంట చుట్టూ నాన్ బీటీ విత్తనాలను విత్తుకోవాలన్నారు. పత్తిని ఏక పంటగా కాకుండా వాటిలో అంతర పంటలు వేసుకుంటే గులాబీ రంగు పురుగు ఉధృతిని తగ్గించవచ్చని తెలిపారు.
పంట విత్తుకున్న నలభై ఐదు యాభై రోజుల దశ లోపల పూత దశ లోపల మనం ఒక మొక్క లోపల ముప్పై పూలు ఉంటే అందులోపల విచ్చుకోలేని పూలు ఒక నాలుగైదు కనిపించినా అంటే తప్పకుండా మన పొలం లోపల గులాబీ రంగు పురుగు ఉన్నట్టుగా గుర్తించాలి. అంతేకాకుండా గులాబీ రంగు పురుగు ఉన్నప్పుడు పత్తి కాయలు అనేది పక్వానికి త్వరగా రావడం అంటే దశకు రాకముందే కాయలు పగలడం అటువంటిది గమనించడం జరుగుతుంది. అంతేకాకుండా పత్తి కాయల మీద కూడా రంధ్రాలు గమనించడం జరుగుతుంది. కాబట్టి ఈ మూడు లక్షణాలు కనిపిస్తే గిట్లా మనం పత్తి పంట లోపల గులాబీ రంగు పురుగు ఉన్నట్టుగా గుర్తించుకోవాలి. పత్తి పంట విత్తుకునేటప్పుడు రైతులందరూ తప్పకుండా లోతస్సు దుక్కులు అనేది దున్నుకోవాలి. రెండో పాయింట్ వచ్చేసి మనం పంట విత్తుకునేటప్పుడే తక్కువ కాల పరిమితి గల రకాలు, అంటే మనకు నూట యాభై రోజుల లోపలనే పంట పూర్తి అయ్యేటటువంటి రకాలను ఎంపిక చేసుకోవాలి. మనం పంట విత్తుకునేటప్పుడే పంట చుట్టూ నాన్ బీటీ విత్తనాలను ఒక ఐదు వరుసల లోపల విత్తుకోవాలి. ఇంకోటి ఏంటంటే పత్తి పంటను ఏక పంటగా కాకుండా ఏడు వరుసలు పత్తి, ఒక వరుస జొన్న కానీ ఒక వరుస కందితో విత్తుకున్నప్పుడు కూడా మన గులాబీ రంగు పురుగు ఉధృతి తగ్గనిక అవకాశం ఉంటుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పత్తి పంటను నవంబర్ చివరికి లేదా డిసెంబర్ మొదటి వారం వర వారంలోనే పత్తి పంటను తీసేయాలి. తొలి దశ లోపల అంటే మనం పంట విత్తుకున్న యాభై రోజుల దశ లోపల అయితేనేమో ఒక్కసారి అజాడి రక్టిన్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పీపీఎం ఐదు మిల్లీ లీటర్లు లీటర్ నీటికి, అంటే ఒక లీటర్ను రెండు వందల లీటర్ల నీళ్ళలో కలిపేసుకొని ఒక ఎకరానికి పిచికారి చేసుకోవాలి. ఎక్కడైతే మనకు పది శాతం గుడ్డి పూలు లేదా ఐదు శాతం రంధ్రాలు ఉన్నటువంటి కాయలు కనిపిస్తే గిట్లా మనకు ఉధృతి ఎక్కువగా ఉన్నట్టు గుర్తించుకొని అప్పుడు మాత్రం థయోడికార్బ్ అనే మందు ఒకటి పాయింట్ ఐదు గ్రాములు లీటర్ నీటికి కలిపి పిచికారి చేసుకోవాలి.
చూశారు కదా, ఇది అధిక సాంద్రతలో పత్తి సాగు విధానం గురించి మనకు శాస్త్రవేత్తలు తెలిపిన సూచనలు. పత్తి అధిక సాంద్రతలో సాగు చేయడం అనేది ప్రప్రథమంగా ఈ మధ్యనే మొదలుపెట్టారు. అయితే దీని దిగుబడులు ఖచ్చితంగా రైతుకు మేలు చేసే విధంగా ఉంటాయని వారు చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ జగన్తో రమేష్, నేలతల్లి.
మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్ళ నేలతల్లి కార్యక్రమం. నమస్తే.